T20 world cup super 8లో జరగబోయే మ్యాచ్లు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. కొన్ని సంచలన విజయాలు కూడా మనం చూడబోతున్నాం. గ్రూప్ ఏ నుంచి నాలుగు జట్లు, గ్రూప్ బి నుంచి నాలుగు జట్లు తలపడుతున్న వేళ సెమీఫైనల్స్కు వెళ్లే అవకాశాలు ఏ జట్టుకు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. గ్రూప్ ఏ నుంచి పోటీ పడుతున్న ఆస్ట్రేలియా బ్యాటింగ్ మరియు బౌలింగ్ విభాగంలో బలంగా ఉన్న కారణంగా సెమీఫైనల్స్ కు ఖచ్చితంగా వెళ్లే పరిస్థితులు ఉన్నాయి. ఆస్ట్రేలియా వర్సెస్ ఇండియా మధ్య జరగబోయే మ్యాచ్ హోరాహోరీగా జరగవచ్చు. సెమీఫైనల్స్ కు ఎక్కువ అవకాశాలున్న మరో జట్టు team India. Top order batsmen కొద్దిగా ఇబ్బంది పడుతున్నప్పటికీ తిరిగి ఫామ్ లోకి వచ్చే అవకాశం ఉంది. బౌలింగ్ విభాగంలో పటిష్టంగా కనిపిస్తుంది. కానీ టీం ఇండియా బంగ్లాదేశ్పై ఈజీగా గెలిచే అవకాశం ఉన్నా మిగిలిన ఆస్ట్రేలియా మరియు ఆఫ్ఘనిస్తాన్తో పెద్ద ప్రమాదం పొంచి ఉంది. ఇండియన్ బ్యాటర్స్ ఎక్కడా అలసట ప్రదర్శించినా మంచి ఊపు మీదున్న ఆఫ్ఘన్ బౌలింగ్ ధాటికి కుప్పకూలిపోయే ప్రమాదం ఉంది. ఇండియన్ టీం ఆస్ట్రేలియాతో ప్రతి విభాగంలో జాగ్రత్తగా ఆడక తప్పదు. గ్రూప్ ఏలో సెమీఫైనల్స్ కు గట్టి పోటీ ఇస్తున్న మరో జట్టు ఆఫ్ఘనిస్తాన్. బ్యాటింగ్లో ఓపెనర్స్ బాగా ఆడుతున్నప్పటికీ మిగతా బ్యాటర్స్ అంతగా ప్రభావం చూపడం లేదు. ఇండియా, ఆస్ట్రేలియా అంటే అగ్రశ్రేణి జట్లపై ఆడుతున్నప్పుడు బ్యాటింగ్లో మిస్టేక్స్ సవరించుకుంటేనే గట్టి పోటీ ఇవ్వగలదు. ఆఫ్ఘన్ బౌలర్స్ మాత్రం అద్భుతంగా రాణిస్తున్నారు. ఇండియా మరియు ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరగబోయే మ్యాచ్ కూడా ఆసక్తికరంగా ఉంది. గ్రూప్ ఏలో మిగిలిన జట్టు బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ బౌలింగ్లో పర్వాలేదు, కానీ బ్యాటింగ్లో నిరాశాజనకంగా ఉంది. వారి స్థాయికి మించి ఆడితే తప్ప సెమీఫైనల్స్కు వెళ్లే అవకాశాలు బంగ్లాదేశ్కు లేవు. ఇలా తలపడుతున్న వెస్టిండీస్ మరియు సౌత్ ఆఫ్రికా ఒకేలాగా ఆడుతున్నాయి. గ్రూప్ స్టేజ్లో నాలుగు మ్యాచ్లకు నాలుగు మ్యాచ్లు గెలిచి మంచి ఫామ్లో ఉన్నాయి. రెండు జట్లు ప్రధానంగా బౌలింగ్ని ఆయుధంగా చేసుకుని గొప్ప విజయాలు నమోదు చేశాయి. సౌత్ ఆఫ్రికా బ్యాటింగ్లో క్లాసన్ కీ ప్లేయర్గా ఉన్నాడు. డీకాక్ కూడా బాగా ఆడాల్సి ఉంది. వెస్టిండీస్లో పూరన్ మరియు రసెల్ బాగానే ఆడుతున్నారు. రెండు జట్లు పదునైన బౌలింగ్ విభాగంతోనే సెమీఫైనల్స్కు వెళ్లే అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. గ్రూప్ బిలో మిగిలిన మూడో జట్టు ఇంగ్లాండ్. ఓపెనర్స్ పర్వాలేదు అనిపిస్తున్నప్పటికీ మిగిలిన బ్యాటింగ్ మరియు బౌలింగ్లో వారి స్థాయికి తగ్గ ఆట తీరును కనపరచడం లేదు. సెమీఫైనల్స్కు అర్హత సాధించాలంటే ఇంగ్లాండ్ ఎన్నో విషయాల్లో మెరుగుపడాల్సిన అవసరం ఉంది. గ్రూప్ బిలో మిగిలిన నాలుగవ జట్టు సంచలన యుఎస్ఏతో మిగిలిన మూడు జట్లకు ఎప్పుడూ ప్రమాదమే. పరిస్థితిని బట్టి చూస్తే తమ ఆల్రౌండ్ పెర్ఫార్మెన్స్తో అగ్రశ్రేణి జట్లకు షాక్ ఇచ్చి సెమీఫైనల్స్కి వెళ్లే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ఆట ఊపిరిగా భావించి అమెరికా లాంటి జట్టులో భారత సంతతి మ్యాచ్ విన్నర్స్ ఉన్న కారణంగా సంచలన విజయాలు నమోదయ్యే అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి.